అబ్బబ్బా ఎండలు, ఈ ఎండల వేడి మామూలుగా లేదబ్బా. చాలా హాట్ గురు అన్నట్టుగా ఉంది వేడి. ఈ ఎండాకాలం ఎండలు చాలా హెవీగా ఉంది. ఈ ఎండల వేడికి తట్టుకోవాలంటే మనము చాలా జాగ్రత్తగా ఉండవలసిందే. ఎండాకాలంలో ఎండలు ఎక్కువగా ఉంటాయని మనకు తెలిసిన విషయమే. అందుకని ఉదయం సాయంకాలం వేళలే బయట తిరగాలి. మిగతా సమయాల్లో ఎండ సమయంలో తిరిగితే ఎండ దెబ్బ తగులుతుంది, వడదెబ్బ తగులుతుంది. అప్పుడు చాలా హార్ట్ బాగుంటుంది. అందుకని చాలా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఎండలు ఎక్కువగా ఉండకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎక్కువగా చెట్లు పెంచాలి. పెంచుకున్న చెట్లనే మనం కొట్టేస్తున్నాం. ఆ చెట్లు ఉండటం వల్ల ఆ వాతావరణ కాలుష్యం చాలా వరకు తగ్గుతుంది. సకాలంలో వానలు పడటం, సకాలంలో పంటలు పండటం ఇవన్నీ చెట్లు వల్లే కలుగుతాయి. మనం చెట్లు నరకటం వల్ల సరైన సమయానికి వానలు పడకపోవటం, వాతావరణంలో మార్పులు రావటం, ఏ సమయంలో ఏది జరగాలో అదే జరగాలి. అంతేగాని అధిక ఎండాకాలం, అధిక వర్షాకాలం, అధిక శీతాకాలం లాగా అన్ని కాలాలు సమన్వయంగా ఉండాలంటే మనం చెట్లు పెంచాలి.